Welcome to Drishyam news. Nizamabad జిల్లా దర్పల్లి మండల కేంద్రంలోని సీతాపేట్, గుడితాండా, మద్దుల్తాండా, వాడి గ్రామాల్లో శుక్రవారం సాయంత్రం కురిసిన వడగళ్ల వాన కారణంగా వేల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. రైతులు ఎంతో కష్టపడి పండించిన పంట చేతికొచ్చే సమయానికి వడగళ్ల వాన, రాళ్ల వర్షం కురిసి రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడుతోంది అని వాపోతున్నారు. చేతికొచ్చిన పంట నేల కొరగడంతో కన్నీరు మున్నీరై ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ప్రకృతి చేసిన విలయ తాండవానికి రైతులు బలి అవడం ఎంతో దుఃఖించే విషయం. తక్షణమే ప్రభుత్వం ఎకరానికి ముప్పై వేల నష్టపరిహారం ప్రకటించాలని రైతులు కోరారు. లేని యెడల రైతులు ఆత్మహత్యలే శరణ్యమని అన్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండల ప్రతినిధి.
గ్రామం. మా పొలము కనీసం అంటే మూడు ఎకరాలు ఉంటుంది సార్. పైపులు ఇటు అటు దింపుకుంటా దాన్ని పండించిన పండించిన కో కోసుకుందామంటే ఒక వారం రోజులలో రాళ్ళు వర్షం బాగా కురిసి ఇటు కాకుండా అయిపోయింది మొత్తం. నేను అక్కడనే నిల్చున్నా, రాళ్ళు కొట్టంగా కూడా జరగలేదు.
నీ పేరు చెప్పు కాక.
నా పేరు రాజన్న సార్. ఇక మీరు దయచేసి ఈ రైతుకు ఏమన్నా
న్యాయం చేయాలని ప్రభుత్వం ఆదుకోవాలని ప్రభుత్వం సాయం చేయాలి.
ఆదుకోవాలని
ఇస్తే లేదు అందుకే మీరు కూడా చూస్తారు.
ఎంత ఎంత పెట్టుబడి పెట్టినా ఎంత ఎంత దాకా పైసలు?
పెట్టుబడి అంటే ఇక లెక్కున్నదా బాబు, మందులు అవి ఇవి అంటే దగ్గర దగ్గర అంటే అవి ఒక అరవై వేలు దాకా అయిపోతాయి. పంపు కొట్టించి మళ్ళీ గడ్డి మందు అవి
కూ- కూలీలకు ఇవన్నీ అంటే ఒక రెండు లక్షలు ఖర్చు అయినాయి.
అవుతాయి అవుతాయి బాబు. అన్నీ ఇవి అవి చేస్తే రెండు లక్షల దాకా అవుతాయి. ఇక గవర్నమెంట్ సార్ ఇక ఏం సహకరిస్తాడో ఆయన దయ. ఏమన్నా.
గుడి తండ, కుర్యానాయక్ తండ. ఇవాళ రేపు పోద్దామని అనుకున్నాం. ఇవాళ అంటే నిన్ననే పెద్ద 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 రాళ్ళు పడి మొత్తం ఒక్క ఇత్తు లేకుండా కర్ర కర్రకు ఒక్క ఇత్తు లేదు మేడం, ఖలాస్ అయిపోయింది. ఇక మీరు కూడా కొద్దిగా మమ్మల్ని ఆదుకోవాలా. అటు ఇటు ఇక వేరల దాట నీళ్ళు తీసుకొని పారించినాము, మా మొత్తం నష్టమైంది. మీరు కొంచెం మమ్మల్ని చూడాలి.
దర్పల్లి హెడ్ క్వార్టర్లోని గుడితండ విలేజ్ మరియు సీతాయిపేట గ్రామంలో నిన్న సాయంత్రం కురిసినటువంటి వడగండ్ల వానకు చేతికొచ్చిన పంట కళ్ళ ముందు చూస్తుండగా నేలమట్టం రాలిపోయింది. రైతులు ఏం చేయాలో ఏం చేయ చేయకూడదో పరేషాన్లో ఉన్నారు. ప్రకృతి చేసిన విలయ తాండానికి రైతులు కన్నీరు మరుగురయ్యారు. దీనికి ఒక ఈ పంట చూస్తే ఒక రేపు ఎల్లుండి కోసే పంట చూడంగా చూడంగా రేపు కోసే టైంకి పంట వికృతి ప్రకృతి చేసిన వికృతానికి పంట మొత్తం నేల రాలిపోయింది. దీనికి ప్రభుత్వ అధికారులు ఏవో కానీ మరియు కలెక్టర్ గారు, అగ్రికల్చర్ ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు చేసిన పంటను నెలకు రాలిపోవడం వలన ఎవరైనా చేయలేరు. ప్రకృతి చేసిన దానికి మీ ప్రభుత్వ పరంగా రైతులను కనీసం వాళ్ళకు పెట్టుబడి పెట్టిన పెట్టుబడి అందేటట్టు ఎకరానికి ఒక ముప్పై వేల రూపాయలు మా యొక్క గుడితండ సీతాయిపేట వాడి ప్రజలకు, దర్పల్లి శివారులోని ప్రజలకు ఎకరానికి ఒక ముప్పై వేలు నష్టపరిహారం చెల్లించాలని కోరుకుంటున్నాను. జరిగిపోయిన నష్టానికి ఎవరిని మేము బద్నాం చేయడం దలుచుకోలేదు, ప్రభుత్వాన్ని నిందించదలుచుకోలేదు. ప్రకృతి చేసిన వ్యాపారాలకు మా యొక్క రైతులు అప్పుల పాలైపోయారు కాబట్టి పెట్టుబడి కూడా వెళ్ళని స్థితిలో ఉన్నది. చూస్తే ఒక కర్ర కూడా లేదు. కాబట్టి ఎకరానికి ఒక ముప్పై వేల రూపాయలు ప్రభుత్వం చెల్లించాలని కోరుకుంటున్నాను.
నాది ఇక్కడ వాడి తోవ మీద పొలం ఉన్నది. మొత్తం వాన పడి, వర్షాలు రాళ్ళు పడి మొత్తం ఆగు వడ్లు మొత్తం గంగల పాలైనట్టయింది. మాకు మీరు గవర్నమెంట్ కానీ కలెక్టర్స్ కానీ ఎవరైనా కానీ ఆదుకోవాలని కోరుతున్నాను.
ఎన్ని ఎకరాల పొలం?
నాలుగు ఎకరాల పొలం, మా బాపులై మూడు ఎకరాల పొలం. రాములు పెట్టుబడి ఇప్పుడు దాదాపు బీగాన ముప్పై వేల దాకా ఖర్చు పెట్టుకున్నామండి.
ఎంత దాకా పెట్టుబడి పెట్టినా?
అట్లా అని కోరుతున్నాను.
సోమవారం పోతాం అనుకున్నాం సార్.
రెండు రోజులైతే కోత కోసేటోడిని. వర్షం పడి మాకు నాశనం చేసింది.
ఎంత నష్టం జరిగింది?
దాదాపు రెండు మూడు లక్షల ఆస్తి నష్టం జరిగినది.
రెండు మూడు లక్షలు.
మూడు లక్షల
ఇప్పుడు భూపతి రెడ్డి ఆదుకోమని కోరుకుంటున్నాను.
అవును, కలెక్టర్ మన ఎమ్మెల్యే సార్ కానీ ఎవరైనా కానీ ఆదుకోవాలని కోరుతున్నాను.